జై మాణిక్యపురం, జై జై మాణిక్యపురం. నాకు ఎంత తృప్తి ఉందంటే, వస్తా ఉంటే ఒక అమ్మ దగ్గర పోయి దండం పెట్టి అమ్మ నమస్తే అంటే పక్కలుండి మన ఎమ్మెల్యే గారు ఈ ఊరే సారదాయ అన్నది, ఈ ఊరే సారదాయ అన్నది, సారదే ఈ ఊరు అన్న గొప్ప మాట విన్నాక నాకు నిజం చెప్పాలంటే కళ్ళు చెమ్మగిలినాయి ఒక్కసారి. ఎందుకంటే ఈ ఊరు 4 సార్లు నాకు భారీ మెజారిటీ ఇచ్చిన ఊరు, ఏకైక గ్రామం ఏదైనా ఉంటే మాణిక్యపురం. మాణిక్యం లెక్కనే ఎంత గొప్ప ఊరంటే దేవుడు నాకు చక్కటి అవకాశం ఇచ్చి ఈ ఊరికి అభివృద్ధి చేయడానికి కూడా అంతే అవకాశం ఇచ్చిండు. ఈ ఊర్లో మనకు అంతకుముందు ఇటు కళ్లెంకు ఇటు పెంబర్తికి రోడ్డు లేకుంటే బీటీ రోడ్డు మనం వేసుకున్నాం, ఆంచెల్లి మండల ఆఫీస్ వరకు మనం వేసుకున్నాం, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ రోడ్డు మనం వేసుకున్నాం, ఇంచెల్లి ఎనబాయికి కూడా మనమే రోడ్ వేసుకున్న పరిస్థితి మన అందరు కూడా తెలుసు. మనమే ఈరోజు ఎనబాయిని గ్రామ పంచాయతీ, కొత్త గ్రామ పంచాయతీ చేసుకున్నాం. ఇవాళ మనకి ఇంకా అదృష్టం కలిసి వచ్చి ఔటర్ రింగ్ రోడ్డు కూడా మన పక్కకి వెళ్ళిపోవడం వల్ల రియల్ ఎస్టేట్ అంటే భూముల ధరలు విపరీతంగా ఇంకా ఇప్పటికి పెరిగినాయి, ఇంకా కూడా పెరగడానికి అవకాశం ఉన్నది. తలాపున మనకు కాలువ పోతా ఉన్నది కాబట్టి మన చెరువులు కుంటలు కూడా నిండటానికి అవకాశం ఉన్నాయి. దాదాపు మన జనగాం దగ్గర ఎంఎన్ఆర్ గార్డెన్ పక్క పొంటి దాదాపు 233 ప్లాట్లకు సంబంధించిన గొడవ ఉంటే చాలా రోజులు కష్టపడి కష్టపడి అందరికీ ప్రభుత్వ పరంగా మేలైన కాంపెన్సేషన్ అంటే వారికి భూమి ధరలు పెరిగినాయి కదా అని చెప్తే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చి అది క్లియర్ అయిన తర్వాత కాలువ ఇక్కడ దాకా పోయింది, ముందుకెళ్ళిపోయినాం. గత 3-4 సంవత్సరాల నుంచి వెళ్ళి మనము కాలువ ద్వారా ఆ వర్షం నీళ్ళు కానీ లేదా కాలువ నీళ్ళు కానీ మనం నింపుకోవడం ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత మన ఊర్లో ఈరోజు కార్యక్రమం ఎందుకు కార్యకర్తలందరినీ ఒకసారి కలవాలి. 10 ఏళ్ళల్లా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులే ఇప్పటివరకు కనిపిస్తున్నాయి. ఏ ఇల్లు చూసుకున్నా కూడా ఆ ఇల్లు జొచ్చుకొని పోయితే కేసీఆర్ గారు ఎట్లా ఆలోచించాడో తెలియదు కానీ ఇంటి అవసరాలు మొత్తం కూడా ఆ ఇంట్లో ఏమేమి అవసరాలు ఉంటాయో అన్నీ కూడా పూసగుచ్చినట్టు కేసీఆర్ తీర్చిండు. ఇల్లు అనగానే రైతు ఉంటాడు, ఇంటి యజమాని రైతు. ఆ రైతుకు సంబంధించిన రైతు బంధు పేరు మీద 11 సార్లు 73,000 కోట్ల రూపాయలు పంట కాలం వచ్చిందంటే టింగ్ టింగ్ అని రెండు శబ్దాలు వచ్చినాయంటే బ్యాంకులో పైసలు పడ్డట్టే. ఇవ్వన దరఖాస్తు లేదు, దస్కత్ లేదు, అంటే సంతకం పెట్టాల్సిన అవసరం లేదు, అప్లికేషన్ పెట్టాల్సిన అవసరం లేకుండా ప్రతి సంవత్సరము ప్రతి పంటకు 5,000 5,000 చొప్పున ఎకరాకు అట్లా. తర్వాత మనకి ఎన్ని బాయిలున్నా, ఎన్ని బోర్లున్నా, ఎన్ని హెచ్పి మోటార్లు ఉన్నా, 3 కానీ 5 కానీ 7 కానీ 10 హెచ్పి కానీ కాలువలలో మోటార్ వేసి కానీ వేసుకున్నా కూడా అన్నిటి కూడా ఫ్రీ కరెంటు, అది కూడా నాణ్యమైన కరెంటు. తర్వాత ఆ రైతు ఏ కారణం చేత చనిపోతే 5 లక్షల రూపాయలు, ఆ రైతుకు బిడ్డకు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి, ఆ రైతు బిడ్డకు కానుపైతే 57 రకాల పరీక్షలు ఉచితంగా చేయడం. కానుపు నొప్పులు వస్తే 108కి ఫోన్ చేస్తే అంబులెన్స్ తీసుకుపోయి సులభ కానుపు చేసి వచ్చేటప్పుడు కేసీఆర్ కిట్టు, నెల నెల మందులు వాడుకుంటూ న్యూట్రిషన్ కిట్టు బలానికి. తర్వాత కేసీఆర్ కిట్లో మన అయ్యవ నాయనమ్మ అమ్మమ్మలు కూడా ఆలోచించకుండా మెత్తటి పరుపు, దుప్పటి, దోమతెర, సబ్బులు, నూనెలు, పౌడర్లు, బాలింతకు 2 చీరలు, ఇవన్నీ సూట్ కేసులో పెట్టి మంచిగా దవాఖానకి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ 104 ఫోన్ చేస్తే తల్లి పిల్లలను క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఆ రోజులు లేవు ఇప్పుడు. కేసీఆర్ కిట్ లేదు, న్యూట్రిషన్ కిట్ లేదు, 57 రకాల పరీక్షలు లేవు. మొత్తం మనసున్న మహారాజు సొంత తల్లి కూడా వెనకటి రోజులలో ఇంత ఓ సీసాల నూనె పట్టుకొని పోయేది అంతే. కానిపోయిందని తెలిస్తే పాత బట్టలను మూటేసుకొని ఒక నూనె సీసా పట్టుకొని పోయిన పద్ధతులు ఉండే వెనకటి రోజులు అమ్మమ్మ నానమ్మలు. కానీ తల్లి మనసు ఎరిగి కేసీఆర్ గారు గొప్పగా అన్ని కొత్త బట్టలే పుట్టిన బిడ్డ కోసం అంత గొప్పగా ఆలోచించాడు. ఇంట్లో సంబంధించిన పనులు కాకుండా ఊరుకు సంబంధించింది, ఊరికి గ్రామ పంచాయతీ భవనం, ఊరికి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, పల్లె ప్రకృతి వనం, నర్సరీ, శ్మశాన వాటిక, తర్వాత డంపింగ్ యార్డు, సెగ్రిగేషన్ షెడ్డు, తర్వాత క్రీడా ప్రాంగణం. ఊరికి ఎన్ని అవసరాలు ఉంటే మనం అడగకుండానే కేసీఆర్ గారు అన్ని. నర్సరీ ఉంటే మనకి ఇంతకుముందు పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కావాలంటే ఆంధ్ర నుంచి తెచ్చుకునేది. మన ఊరు ఏమంటారు మొక్కలను మనమే నర్సరీలో పెంచుకొని ఇంటింటికి వానకాలం రాగానే 7-7 మొక్కలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. ఆ ఆత్మీయత ఎక్కడ పోయింది, అభిమానం ఎక్కడ పోయింది? ఆఖరికి నిన్న ఎంగిలి బతుకమ్మ చేసుకుంటే కనీసము కట్ట మీద లైట్ పెట్టని పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈయన బొందముగా అని ఎగబెట్టే, కౌలు రైతుకు డబ్బులు ఇస్తానని ఎగబెట్టే, రుణమాఫీ అని అందరికీ ఎగపాయ, ఆటకాలం వేసాక ఎగబెట్టే, మొన్నొక్కసారి ఇచ్చి రైతు భరోసా అని పేరు పెట్టే, తర్వాత రైతు చనిపోతే 5 లక్షలు ఇస్తేనే అది ఇవ్వకపోయే, కళ్యాణ లక్ష్యంతో తులం బంగారం అని అది ఎగబెట్టే, ఆడపిల్లలు చదువుకునే ఆడపిల్లలు స్కూటీ కొనిస్తానని అది ఎగబెట్టే, ఇంటి ఇళ్ళందరికీ 2500 2500 ఇస్తానని అది ఎగబెట్టే, 2000 పెన్షన్ 4000 ఇస్తా, కేసీఆర్ గారు ఒక అయ్యకే ఇస్తాడు, నేను అయ్యకిత్తా అవ్వకిత్తా, సరి 4000 8000, కోడలకు 2500, నెలకు 10,500 ఇస్తారని చెప్పిన ఎలా ఆ 200 కేసీఆర్ ఇచ్చిన 200 ఉండే. వికలాంగులకు 6000 ఇస్తారని ఎగ్గొట్టేసాయి, తర్వాత నిరుద్యోగులకు 4000 ఇస్తారని ఎగ్గొట్టేసాయి, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని అవి ఎగ్గొట్టేసాయి. ఒక్కడి కూడా ఒక్కడి చేయలే. నమ్మి నానబోస్తే పుచ్చిబుర్రలైనట్టు ఇవాళ రేవంత్ రెడ్డిని ఆయన మాయమాటలు నమ్మి ఓటేస్తే ఈరోజు ఏదో అంటారు కదా, ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటగానే బోడమల్లన్నట్టు మనలా బోడమల్లన్న తయారు చేసి ఇవాళ <clears throat> మనల్ని కుదబెట్టి అప్పులు తీసుకొచ్చి రేవంత్ రెడ్డి అట్లా చేస్తే యూరియా గురించి ఆయన పట్టించుకోడు. ఇక్కడ కడియం శ్రీహరి ఇంతకుముందు మనల్ని మంచిగా మాట్లాడాడు. మనం అందరం కూడా కేసీఆర్ మాట నమ్మి నేను 4 సార్లు గెలిచిన రాజయ్య, నువ్వు 4 సార్లు గెలిచినావు, నువ్వు ఉండు. ఆయన ఇప్పుడు టికెట్ ఇవ్వకపోతే ఆయన కాంగ్రెస్ పోతా అంటున్నాడు. మరి ఈ టైంలో ఎలక్షన్ల ముందు కడియం శ్రీహరి అంటాడు వేరే పార్టీకి పోతే ఎట్లుంటుంది రాజయ్య, నువ్వు రైతు బంధు చైర్మన్ ఉండు, లేకపోతే ఎమ్మెల్సీ ఉండి తర్వాత మంత్రి అయితే ఇస్తా, నువ్వు ఆగు రాజయ్య, ఇటు జనగాంను గణపూర్ను నువ్వే గెలిపేయాలి పెద్ద మనిషి లెక్క, నువ్వు ఓపుకున్నోడివి గెలిపియాలంటే ఇటు జనగాంను ఇటు గణపూర్ను రెండు గెలిపించి కేసీఆర్ చేతులు పెట్టినాం. వరంగల్ మొత్తంలో ఎక్కడ గెలవలే, మన రెండు మాత్రమే, మనం కష్టపడి పనిచేసిన వాళ్ళు మాత్రమే రెండు దిక్కులో గెలిచిండు. మరి ఆయన ఏమైనా విశ్వాసంగా ఉన్నాడా అంటే ఆయన పోయిండు, నాకు నా బిడ్డకు టికెట్ ఇస్తానన్నారు కాబట్టి ఆయన మళ్ళా కేసీఆర్ను మళ్ళా బ్లాక్మెయిల్ చేస్తే బిడ్డ కూడా ఎంపీ టికెట్ ఇస్తానని 25 కోట్లు తీసుకొని మంచిగా కేసీఆర్తో తిని, కేటీఆర్ దగ్గర 5 కోట్లు తీసుకొని, హరీష్ రావు దగ్గర 3 కోట్లు తీసుకొని 33 కోట్లు ముళ్ళగట్టుకొని తెల్లవారకు రేవంత్ రెడ్డి సంక్రాంతి వచ్చిండు, 200 కోట్లు కమ్ముడు వెండు కడియం శ్రీహరి. కోపం ఎందుకు? దునియా మొత్తంలో ఒక మాణిక్యపురం కోపం కాదు, లింగాలగణపురం కోపం కాదు, తెలంగాణ మొత్తంలో ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా మొత్తం తూ అనడం లేడు కడియం శ్రీహరి పేరు. తూ అంటే తూనే ఇక. ఎందుకోసం అంటే గింత నమ్మక ద్రోహం ఉంటుందా? అరే పార్టీలు మారుతారు, ఏం ఇవ్వకముందు పోవాలి. బీఫామ్ తీసుకుంటావు, ఎంపీ టికెట్ తీసుకుంటావు, పార్టీ పైసలు తీసుకుంటావు, నువ్వు ఎమ్మెల్యే అవుతావు, నువ్వు డిప్యూటీ సీఎం అవుతావు, నువ్వు ఎంపీ అవుతావు, 2 సార్లు ఎమ్మెల్సీ అవుతావు, అన్ని పదవులు అనుభవించి మళ్ళీ 200 కోట్లు ఎందుకు పోయినావు అంటే పైసలు కమ్ముడు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి అట్లా నమ్మక ద్రోహం చేసి పోయిండు. పోనీ ఏమన్నా మనకి ఇప్పటివరకు ఒరగబెట్టిండా అంటే ఏం లేదు. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో, నేను కాంగ్రెస్ పార్టీలో మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు ఇక్కడ మన సర్పంచ్ ఎవరు, మన నర్సయ్య మన అప్పుడు మొదటిసారి ఇక్కడ నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఎక్కువ ఇండ్లు వచ్చినాయి. అప్పుడే మొత్తం కాంగ్రెస్ హయాంలోనే 23,000 ఇండ్లు ఇచ్చినాం. ఇప్పుడు 3,500 ఇండ్లు అన్నాడు, దాంట్లో ఇప్పటి వరకు 1,100 ఇల్లు మాత్రమే మంజూరు అయినాయి. అలా 300 ఇళ్ళకు కూడా ఇప్పటి వరకు 1,00,000 రూపాయల బిల్లు కూడా రాని పరిస్థితి. సో కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా నక్కకు నాగలోగానుకున్నంత మన పనులంతా గొప్పగా చేస్తున్నాం. ఇప్పుడు పనులు జరగట్లేదు, ఏ యూరియా లేని పరిస్థితి. ఇప్పుడు ఇంతమని చెప్పిండు కదా, ఆటో పంపిస్తే యూరియా వచ్చే పరిస్థితి కానీ ఇంటింటికి యూరియా. ఒక మాట చెప్పి నేను ముగిస్తా, రైతుల కోసము యూరియా చైనాలో యూరియా ఎక్కువ తయారు చేస్తారు. చైనా నుంచి వెళ్ళి స్టీమర్ల ద్వారా విశాఖపట్నము, కాకినాడకు తీసుకొచ్చి అక్కడి నుంచి వెళ్ళి ట్రైన్ల ద్వారా కాజీపేట జంక్షన్కు, సికింద్రాబాద్ రైల్వే జంక్షన్కు ట్రైన్లలో వచ్చిన తర్వాత వేల లారీల ద్వారా లారీ పోయి మళ్ళీ పిఎస్ఎస్ సెంటర్లో ఎందుకు ఉండాలని చెప్పేసి ఊర్లకే డైరెక్ట్ పంపి ఈ ఊరు రిక్వైర్మెంట్ ఎంత, ఈ ఊరికి 1600 బస్తాలు కావాలి అనుకుందాం, 1600కు 5 లారీలు అయితే 5 లారీలు పంపిస్తే వాళ్ళ ఇంటికాడ వాళ్ళకి వేసిన పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండే. ఇవాళ ఎకరానికి ఒక్క బస్తా కనీసము 15 రోజులు ఉన్నా కూడా దొరుకుతలేదు. 15 రోజులు లైన్లో పడతారు, నిలబడి నిలబడి ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు, సొమ్మసిల్లు పడిపోతా ఉన్నారు, లారీ సైకిల్ మోటార్ మీద పోయి పడి చనిపోతా ఉన్నారు, తిండి తిప్పలు లేకుండా అనేక మంది ఆడవాళ్ళు కూడా లైన్లలో నిలబడ్డ చూస్తున్నారు. ఈ ఉసురు తగులుతుంది కాంగ్రెస్ తప్పకుండా, ఉసురు తగులుతుంది తప్పకుండా. మళ్ళీ అందుకనే మళ్ళీ కేసీఆర్ రావాలి, బీఆర్ఎస్ గెలవాలని అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. రేపు ఎన్నికలు నేను వచ్చిన ఉద్దేశం ఏంటంటే, రేపు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ నాయకులకే ఉన్నది, కారు గుర్తులకే ఉన్నది. ఎందుకంటే ఇంట్లో మనమే పని చేసినాం, ఇంటి బయట మనమే పని చేసినాం, ఊరు బయట కూడా మనమే పని చేసినాం. కాబట్టి ఓటు అడిగే హక్కు మనకే ఉన్నది. కాబట్టి మీరందరూ ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కూడా మరి కేసీఆర్ని మరొకసారి గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత సమయమైనా కూడా ఇంత గొప్పగా మరి కలిసిన గ్రామ పెద్దలందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.